వందనాలండి. ఈరోజు March 31, చివరి రోజు మార్చిలో. నూతన సృష్టిలో జరిగే 9వ అద్భుతం చూద్దాం. సిలువలో జరిగే 9వ అద్భుతం ఏమంటే, సున్నతి చేయబడి హృదయము సున్నతి పొంది క్రీస్తును హృదయపూర్వకంగా ప్రేమిస్తూ అంతర్గతంగా ఆత్మీయ పునరుద్ధరణ జరుగుతుంది. రోమా 2:28-29 చదువుకుందాం. బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాదు, శరీరమందు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు. అయితే అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు. మరియు సున్నతి హృదయ సంబంధమైనదై ఆత్మీయంగా జరిగినదే కానీ అక్షరం వల్ల కలిగినది కాదు. అట్టివానికి మెప్పు మనుషుల వల్ల కలగదు, దేవుని వల్లనే కలుగును. దేవునికి తాను ప్రత్యేకించుకున్న ప్రజలలో చేసుకున్న నిబంధనకు సూచనగా ఈ సున్నతి అనే కార్యక్రమం జరుగుతుంది. ప్రతి యూదునిలోని పురుషులు ఈ సంస్కారం చేసుకోవాలి. పౌలు చెప్పిన ప్రకారము దేవుని చట్టాలు పాటించకపోతే ఆ వ్యక్తి యూదునిగా ఉండటం వల్ల ఏ ప్రయోజనం ఉండదు. అయితే సున్నతి లేని అన్యులైనా దేవుని చట్ట ప్రకారం నడుచుకుంటే ఆయన ప్రేమ అంగీకారాలు పొందుకుంటాడు. నిజమైన యూదుడు ఎవరంటే శారీరకంగా సున్నతి పొందినవాడు కాదు, కానీ ఎవరి హృదయం అయితే దేవుని ఎదుట సరైనదిగా ఉండి ఆయనకు విధేయత చూపుతాడో అతనే యూదుడిగా ఉండటం అంటే దేవునికి కుటుంబ సభ్యునిగా ఉండి ఆయన వాగ్దానాలకన్నిటికీ హక్కుదారులుగా ఉండుట. పౌలు స్పష్టం చేస్తున్నాడు, దేవుని కుటుంబంలో సభ్యత్వము అంతరంగిక లక్షణాల వల్లనే కలుగుతుంది కానీ బాహ్యంగా కనపడే వాటి వల్ల కాదు అని. దేవునితో సరైన సంబంధం కలిగిన వాడే నిజమైన యూదునిగా ఆయన కుటుంబ సభ్యునిగా ఉంటాడు. ద్వితీయోపదేశకాండ 30వ అధ్యాయము 6వ వచనంలో, మరియు నీవు బ్రతుకుటకై నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించినట్లు నీ దేవుడైన యెహోవా తనకు లోబడుటకు నీ హృదయమునకును నీ సంతతి వారికిని వారి హృదయానికి సున్నతి చేయును అని మోషే ఇజ్రాయేళ్లతో చెప్పాడు. దేవుని యొద్దకు రావడానికి సిద్ధంగా ఉంటే వారిని తన యొద్దకు తీసుకున్నట్టుకు ఆయన సిద్ధంగా ఉన్నాడని హెబ్రీయులకు మోషే చెప్పాడు. దేవుని కనికరం ఊహించలేనంతది, మన ఊహకు అందనిది. యూదులు తెలిసి తెలిసి ఆయనకు దూరంగా వెళ్ళిపోయి తమ జీవితాలు పాడు చేసుకున్నా కూడా దేవుడు తిరిగి వారిని తీసుకుంటున్నాడు. దేవుడు వారి హృదయాలకు సున్నతి చేసి అంతరంగిక ఆత్మీయ పునరుద్ధరణ జరిగిస్తాడు. దేవుడు మనలను క్షమించి తన యొద్దకు రప్పించుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. కొంతమంది తమ చుట్టూ ఉన్న సమస్తము నాశనం అయ్యేంత వరకు నేర్చుకోలేరు. అప్పుడు వారి దుఃఖము నొప్పి వలన దేవుడు అంతవరకు వారికి చెప్పినదంతా ఎందుకు చెప్పాడో అర్థమవుతుంది. మనం పాపం ద్వారా దేవునికి దూరం అయిపోతున్నామని గుర్తించినప్పుడు సిలువ యొద్దకు పరిగెత్తాలి. మనం ఎంత దూరం వెళ్ళిపోయినా కూడా దేవుని వైపు తిరిగితే నూతన సృష్టి గావిస్తాడు. దేవునికి సున్నతి పొందిన హృదయం కావాలి కానీ పైపై వేషధారణ కాదు. మన హృదయం అంతరంగాలు తెలిసిన ఆయనకు మనలో సంపూర్ణ మార్పు కోరుకుంటూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం.
తండ్రి యేసునాయన, మా హృదయాన్ని సున్నతిపరచమని వేడుకొంచున్నాం. విరిగి నలిగిన హృదయంతో మీ సన్నిధికి వస్తే తప్పనిసరిగా మీరు ఆదుకుంటారు అనే సంగతి మాకు అర్థమయ్యేటట్టు చెప్పినందుకు మీకు స్తోత్రం తండ్రి. మేము హృదయపూర్వకంగా మిమ్మల్ని ఆరాధించే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.